ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఎజ్రా గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యూదులు బబులోను దేశానికి చెరపట్టబడిన తరువాత వారందరూ కూడా డెబ్బై సంవత్సరముల చెర నుండి విడిపించబడి మొదటిగా జెరుబ్బాబేలు నాయకత్వంలో యాభై వేల మంది యెరూషలేమునకు వచ్చారు. రెండవదిగా ఎజ్రా నాయకత్వంలో యెరూషలేమునకు సుమారుగా ఐదు వేల మంది తిరిగి వస్తూ ఉన్నారు. ఆ ప్రయాణాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఎజ్రా నాయకత్వంలో యెరూషలేమునకు కొంతమంది ప్రజలు తిరిగి వచ్చేటువంటి సమయంలో అర్తహషస్త అనబడినటువంటి ఈ అష్షూరు రాజు ఈ ఎజ్రాకు సహకరించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఏ రీతిగా ఆయన సహకరించాడో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. మొదటిగా బబులోనులో ఉన్నటువంటి యూదులందరినీ కూడా తిరిగి వెళ్ళమని ప్రోత్సహిస్తూ ఒక తాకీదును ఆయన పంపాడు. ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో మనం చదువుకుంటే, మా రాజ్యమందు ఉండేటువంటి ఇశ్రాయేలీయులలోనూ వారి యాజకులలోనూ లేవీయులలోనూ యెరూషలేము పట్టణమునకు వెళ్ళుటకు మనఃపూర్వకముగా ఇష్టపడు వారు ఎవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును అని ఈ అష్షూరు రాజు అయినటువంటి అర్తహషస్త ఎజ్రాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక రెండవదిగా ఏ రీతిగా సహకరించాడు అంటే, యూఫ్రటీసు నది అవతల అనగా పడమరన ఉన్నటువంటి పర్షియా అధికారులందరికీ కూడా తిరిగి వచ్చేటువంటి యూదులకు సహాయము చేయమని ఒక తాకీదును పంపించాడు. ఈ విషయాలు ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఆ విషయాన్ని మీ కొరకు నేను చదువుతాను. రాజైనటువంటి అర్తహషస్త అను నేనే నది అవతల ఉన్నటువంటి ఖజానాదారులైన మీకు ఇచ్చేటువంటి ఆజ్ఞ ఏదనగా, ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రియు యాజకుడునైన ఎజ్రా మిమ్మును ఏదైనా అడిగిన ఎడల ఆలస్యము కాకుండా మీరు దానిని చేయవలెను అని ఈ అష్షూరు రాజైనటువంటి అర్తహషస్త ఆ యూఫ్రటీసు నదికి అవతల ఉన్నటువంటి ఆ అధికారులకు ఆజ్ఞాపించాడు. అయితే సాధారణంగా అయితే దేవాలయం యొక్క నిర్వహణ కొరకు వారు కొంత ద్రవ్యాన్ని ఇవ్వాల్సి ఉంది, అంటే పన్నును వారు చెల్లించాల్సి ఉంది. అయితే ఈ దేవాలయానికి కూడా పన్ను విధించుట అనేది ఏదైతే ఉందో ఈ రాజు దానిని నిషేధించినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా ఎజ్రాకు ఒక తాకీదును పంపించాడు. అదేమిటంటే, నది అవతల ఉన్నటువంటి జనులకు తీర్పు తీర్చడానికి నీ దేవుడు నీకు దయచేసినటువంటి జ్ఞానము చొప్పున నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలుసుకున్నటువంటి వారిలో కొందరిని అధికారులుగాను న్యాయాధిపతులుగాను ఉంచవలెను. ఆ ధర్మశాస్త్ర విషయములో తెలియనటువంటి వారు ఎవరున్నారో ఆ ధర్మశాస్త్రాన్ని వారికి నేర్పించాలి. నీ దేవుని ధర్మశాస్త్రము కానీ రాజు యొక్క చట్టము కానీ గైకొనని వాడు ఎవడో విచారణ చేసి మరణశిక్ష అయిననో స్వదేశ త్యాగమైననో ఆస్తి జప్తి అయిననో ఖైదునైనను వానికి విధింపవలెను అని చెప్పి ఆ అధికారాలన్నీ కూడా ఎజ్రాకు ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక ఈ ఎజ్రా ఏం చేశాడు అంటే ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు ఏడవ అధ్యాయములో మనం చూస్తే పరలోకంలో ఉన్నటువంటి దేవునికి అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఆ వచనాల్లో వ్రాయబడినటువంటి మాట, యెరూషలేములో ఉన్నటువంటి యెహోవా మందిరమును అలంకరించడానికి రాజునకు బుద్ధి పుట్టించినందునను రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపజేసినందున మన పితరుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీయుల ప్రధానులను సమకూర్చితిని అని ఎజ్రా ఏడవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వచనాల వరకు ఆ విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఈ నాయకుడైనటువంటి ఎజ్రా క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై ఏడవ సంవత్సరంలో మార్చి నెలలో దాదాపుగా ఐదు వేల మందితో ప్రయాణమై యెరూషలేమునకు ఆయన వెళ్ళిపోవచ్చు ఉన్నాడు. అదే సంవత్సరంలో ఆగస్టు నెలలో వారు యెరూషలేమునకు చేరుకున్నారండి. వారు దాదాపుగా తొంభై కోట్ల రూపాయల ధనాన్ని వెంటబెట్టుకుని వచ్చారు. ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అష్షూరు రాజు అయినటువంటి ఈ అర్తహషస్త వారికి సహకరించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత ఎనిమిదవ అధ్యాయములో మనం చూస్తే బబులోను దేశము నుండి యెరూషలేమునకు వచ్చినటువంటి మరి ఒక జాబితాను అక్కడ మనం చదువుతామండి. ఈసారి వచ్చినటువంటి లేవీయుల సంఖ్య ఎంతంటే కేవలము ముప్పై ఎనిమిదికి పడిపోయిందండి. ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములోను పంతొమ్మిదవ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. మొదటి గుంపులో యాభై వేల మంది వచ్చారు, ఆ తర్వాత ఐదు వేల మంది వచ్చారు. కానీ ఎనిమిదవ అధ్యాయములో పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చూస్తే కేవలము ముప్పై ఎనిమిది మంది లేవీయులు మాత్రమే వచ్చినట్లుగా ఆ భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసము వలన జీవించేటువంటి వారి సంఖ్య దినదినము కూడా తగ్గిపోవచ్చు వస్తూ ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం.
ఇక ఆ తర్వాత ఈ ఎజ్రా ఈ నది ఒడ్డుకు వచ్చినటువంటి తర్వాత అక్కడ ఒక ఉపవాస దీక్షను ఆయన ప్రకటించాడండి. ఎందుకంటే ఆయన రాజుతో ఆల్రెడీ ఏం చెప్పాడు అంటే, మా దేవుడు గొప్పవాడు, మార్గమందు ఉన్నటువంటి శత్రువుల విషయమై మాకు సహాయం చేస్తాడు అని చెప్పి ఈ యొక్క రాజుతో ఎజ్రా చెప్పాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి శత్రువులను ఎదిరించడానికి రాజు సహాయం అడగడానికి సిగ్గేసిందట. ఎందుకంటే ఆల్రెడీ మా దేవుడు మాకు సహాయం చేస్తాడు అని ఈ ఎజ్రా రాజుతో చెప్పాడు. కాబట్టి ఆ అష్షూరు యొక్క రాజుతో నాకు సైన్యం కావాలి అని అడగలేకపోయాడు. అందుకొరకే దేవుని యొక్క సహాయము కొరకు ఉపవాస దినమును ప్రకటించినట్లుగా ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి వారందరూ కూడా ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి వారు దేవునిని వేడుకొనగా దేవుడు వారి మనవిని ఆలకించి ఆటంకాలన్నీ కూడా దూరపరిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఈ గ్రంథములో మనం గమనించినప్పుడు ఎక్కువగా దేవుని కరుణాహస్తము మనకు తోడయుండెను అనే మాట చాలాసార్లు మనకు కనబడుచు ఉన్నది. ఇది వారు ప్రతి విషయంలో కూడా దేవునిపై ఎలాగున ఆధారపడ్డారో, వారు ఎంత బలహీనులుగా నిస్సహాయులుగా ఉన్నారో అనేటువంటి విషయాన్ని ఈ మాట సూచిస్తూ ఉన్నది. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఎజ్రాను కానీ అతనితో ఉన్నటువంటి వారిని కానీ యెరూషలేమునకు నడిపించడానికి మేఘస్తంభము కానీ అగ్నిస్తంభము కానీ లేకుండెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కానీ వారితో కేవలము దేవుని యొక్క అదృశ్య సన్నిధి మాత్రమే ఉన్నది. ఇక తొమ్మిది పది అధ్యాయాల్లో మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి మిశ్రమ వివాహాల సమస్యతో ఎజ్రా వ్యవహరించడం గురించి మనం చదువుతామండి. దీని గురించి ఎజ్రా విన్నప్పుడు అతడు చేసినటువంటి మొదటి పని దేవుని ప్రజల వైఫల్యము నిమిత్తము అతడు దుఃఖించాడు. తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఆ తరువాత అతని వలె దేవుని వాక్యముకు భయపడినటువంటి వారిని కలుపుకొని వారితో కలిసి ప్రార్థించి ఇతరులను నిందించి వారికి తీర్పు తీర్చుటకు బదులు తమ స్వంత పాపములను వారందరూ కూడా ఒప్పుకున్నారు. తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ ఎజ్రా దేవునికి ప్రార్థించి తన పాపములను ఒప్పుకొని దుఃఖించి అతడు సాగిలపడ్డాడు. అతడు చెరపట్టబడినటువంటి వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను అని పదియవ అధ్యాయము ఆరవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి.
ఈ ఎజ్రా ఒక యథార్థవంతుడు మరియు దేవుని వాక్యములో పండితుడు అయినప్పటికీ తన తోటి యూదులు పాపము చేసినందుకు అతడు దుఃఖించి ప్రార్థించాడు. ఈ రోజును కూడా దేవుని యొక్క సంఘములో సమస్యలను పరిష్కరించడానికి ఇదే శ్రేష్టమైనటువంటి మార్గము. మనము సంఘములో దేవుని యొక్క స్తుతిని మరియు మన పాపముల నిమిత్తమైనటువంటి దుఃఖమును మనము కలిగి ఉండాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక చివరిగా మనము గమనించినప్పుడు వారు తీసుకున్నటువంటి వాటిని, అంటే బబులోనులో పాప సంబంధమైనది ఏదైతే ఉందో వారు తీసుకున్నటువంటి వాటిని, ఆ విషయాలను వారు సరిచేసుకోవాలి అని, వారి పాపములను ఒప్పుకోవాలి అని ఎజ్రా వారికి నేర్పించినట్లుగా పదవ అధ్యాయము పదకొండవ వచనములో వ్రాయబడి ఉన్నది. అయితే కొందరేమో అతనిని వ్యతిరేకించారు, కానీ ఎక్కువ మంది ఈ భక్తుడైనటువంటి ఎజ్రా గారికి మద్దతును ఇచ్చారు. ఇక చివరిగా మనము గమనించినప్పుడు పాపముతో రాజీ పడినటువంటి వారి జాబితా ఈ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి నలభై నాలుగవ వచనం వరకు మనం చదువుకుంటే పాపముతో రాజీ పడినటువంటి వారి జాబితాను దేవుడు అక్కడ వ్రాయించాడు. ఈరోజు కూడా జాగ్రత్తగా మనం గమనించినప్పుడు పాపముతో రాజీ పడినటువంటి వారి జాబితాను దేవుడు కలిగి ఉన్నాడండి. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఇక ఈ ఎజ్రా గ్రంథము ఏ రీతిగా ముగింపు పలుకుచు ఉన్నది అంటే, పాపముతో రాజీ పడినటువంటి వారి జాబితా గురించి వివరిస్తూ ఈ పుస్తకాన్ని ముగించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.